Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లైవ్ చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు, మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. లైవ్లోకి వచ్చినటువంటి వారందరూ కూడా ఒక కింద కామెంట్ ద్వారా మీరు కామెంట్ చేయండి. నిన్న ఒక విషయాన్ని మీకు చెప్తూ చెప్తూ నేను మధ్యలో మిస్ అయింది. ఆ విషయం మీకు తెలుసు. ఒక సహోదరి నన్ను అడిగిన ప్రశ్నకి జవాబుగా, మా క్రైస్తవులు దేవుని నమ్ముకున్నటువంటి మనము, రక్షణ పొందినటువంటి మనము వడ్డీకి ఇవ్వచ్చా, వడ్డీకి తీసుకోవచ్చా అనే ప్రశ్న నిన్న లైవ్లో చూస్తుండగానే, మరి నేను డ్యూటీలో ఉండడం వలన యజమానురాలు పిలవంగానే వెళ్ళిపోయాను. సో మీకు కొంత డిస్టర్బెన్స్ అయింది. అయితే ఆ ప్రశ్నకి మనము జవాబు ఈరోజు వెతుకుదాము. అయితే అక్కడ ఆ సిస్టర్ నన్ను అడిగినప్పుడు నేను ఆమెకి ఏం జవాబు చెప్పాను అన్న విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. నేనేం చెప్పానంటే, ఇప్పుడు మనకు మనందరికీ ఈ యొక్క దేవుని నమ్ముకున్న, అదే యేసయ్యని వెంబడిస్తున్నటువంటి మనము, రక్షణ పొందినటువంటి మనము వడ్డీకి ఇవ్వక ఇవ్వలేకపోవచ్చు కొంతమంది, అందరూ కాదు కానీ కొంతమంది కొంతమంది ఎక్కువ వడ్డీలకి తెచ్చుకుంటారు అవసరాన్ని బట్టి. అవసరాలకి మరి అలా వస్తూ ఉంటాయి, ప్రతిసారి కూడా అవసరాలు వస్తూ ఉంటాయి కదండి. ఈ అవసరాలు వస్తున్నప్పుడు ఖచ్చితంగా వడ్డీకి తీసుకుంటాం మనం. మరి తీసుకోవచ్చా వడ్డీకి? క్రైస్తవులు తీసుకోవచ్చా? వడ్డీకి ఇవ్వచ్చా? ఒక వాక్యాన్ని బైబిల్లోంచి చూద్దాము. ఒకవేళ మీకు అన్న అభిప్రాయం ఉంటే మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా కామెంట్ బాక్స్లో మీరు ఇవ్వండి.
బైబిల్ ఏం చెప్తుంది, బైబిల్లో ఏముంది దాన్ని చూద్దాం ఒకసారి ఒక వాక్యాన్ని. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవయో వచనము. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవయో వచనం ఒకసారి నేను చదువుతాను, చూద్దాం అక్కడేముందో. అన్యునికి వడ్డీకి బదులు ఇవ్వవచ్చును గాని నీవు స్వాధీనపరుచుకొనున్నట్లు చేరబోచున్న దేశంలో నీ దేవుడైన యెహోవా నీవు చేయు ప్రయత్నములన్నిటినీ నీ చేయు నీవు చేయు ప్రయత్నములన్నిటి విషయంలోనూ నిన్ను ఆశీర్వదించినట్లు నీ సహోదరులకు వడ్డీకి బదులు ఇవ్వకూడదు. ఇక్కడ చెప్పేది ఏంటంటే నీ సహోదరుడికి నీవు ఇవ్వకూడదు అని. ఏమండి, ఇది చూడండి ఒకసారి ఈ మాట. ద్వితీయోపదేశకాండము ఇరవయవ ఉంటుంది, మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మీకు ఏడున్నటువంటి మాట చూస్తున్నారు కదా. ఇరవై మూడవ అధ్యాయము ఇరవయవ వచనము, ద్వితీయోపదేశకాండము ఇరవై మూడు ఇరవయవ వచనము. అన్యునికి వడ్డీకి బదులు ఇయ్యవచ్చును కానీ, వడ్డీకి ఇచ్చే వాళ్ళకి కొంత ఈ వాక్యాన్ని బైబిల్లో వాళ్ళు ఉపయోగించుకుంటారు. అన్యుడికి ఇవ్వచ్చంట. అంటే క్రైస్తవులు దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళు లేదా దేవుని వెంబడిస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళు అన్నదమ్ముళ్ళు కదండి, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, అంటే సహోదరులు సహోదరులు. ఈ సహోదరి సహోదరులకు మాత్రం ఇవ్వకూడదంట ఈ వాక్య ప్రకారం. ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి ద్వితీయోపదేశకాండంలో ఇరవై మూడవ అధ్యాయము ఇరవయో వచనంలో అన్యునికి వడ్డీకి బదులు ఇవ్వవచ్చును గాని నీవు స్వాధీనపరుచుకొనున్నట్లు చేరబోచున్న దేశంలో, చేరబోచున్న దేశంలో అంటే మన దేశము ఏది? ఇండియా అని చెప్పబాకండి. దేవునికి స్తోత్రం. ఏమండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి అందరూ. లైవ్లో వీక్షిస్తున్నటువంటి మీ అందరు కూడా ఆలోచన చేయండి. మీ దేశము అనగానే మనమైతే భారతదేశము అంటాం. మనమంతా భారతీయులం కాబట్టి భారతదేశం అంటాం. కానీ బైబిల్ ప్రకారం మనం చెప్పుకుంటే మన దేశం ఏంటంటే పరదేశం, పరలోకం మన దేశం. ఆ దేశం నుంచి మనం యాత్రికులుగా ఈ దేశానికి వచ్చాం. యాత్రికులుగా యాత్రికులుగా వచ్చాం కాబట్టి మనది ఆ పరదేశం, మనది పరలోక దేశం. అందుకని ఇక్కడ ఏం చెప్తుందంటే, నీవు స్వాధీనపరుచుకొనున్నట్లు చేరబోచున్న దేశములో నీ దేవుడైన యెహోవా నీవు చేయు ప్రయత్నములన్నిటి విషయములోనూ నిన్ను ఆశీర్వదించినట్లు నీ సహోదరులకు వడ్డీకి బదులు ఇవ్వకూడదు. ఇప్పుడు ఇంకొక ప్రశ్న ఇక్కడ ఉన్నటువంటిది, నీ సహోదరులకు అన్నాడంటే సొంత అన్న, సొంత తమ్ముడు, సొంత అక్క, సొంత చెల్లెలు కాదండి. సహోదరులు, సహోదరులకు అంటే సొంత అక్క, తమ్ముడు, అన్న, చెల్లెలు కాదు. దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు, యేసుక్రీస్తు నా సొంత రక్షకుడుగా అంగీకరించినటువంటి వాళ్ళకి నీవు వడ్డీకి ఇవ్వకూడదు. బదులు ఇవ్వచ్చు, ఇవ్వకూడదు, కానీ వాళ్ళకు కూడా బదులు ఇవ్వకూడదు, వడ్డీకి బదులు ఇవ్వకూడదు. అంటే బదులు అంటే అర్థం ఏంటంటే తిరిగి ఇచ్చేది బదులు అంటారు. వడ్డీకి బదులు ఇవ్వకూడదు. మరి ఎవరికి ఇవ్వాలి? మొదట ఉన్నటువంటి మొదటి మాట ఏమిటంటే అన్యునికి వడ్డీకి బదులు ఇవ్వవచ్చును. ఎవరికి ఇవ్వచ్చు అంటండి? అన్యులకు. అన్యులంటే ఎవరు? నేను చాలాసార్లు చెప్పాను కదా, దేవుణ్ణి నమ్మనటువంటి వాళ్ళు. దేవుడు ఏ దేవుడు? చాలామంది దేవుళ్ళు ఉన్నారా? ఒకడే దేవుడు ఉన్నాడండి. ఆ దేవుణ్ణి ఎరగనటువంటి వాళ్ళు, యేసు క్రీస్తుని ఎరగనటువంటి వాళ్ళు. దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తుని ఎరగనటువంటి వాళ్ళు, చూడనటువంటి వాళ్ళు, ఆ దేవుణ్ణి తెలుసుకోనటువంటి వాళ్ళు, వాళ్ళకి మాత్రము ఇవ్వచ్చు వడ్డీకి. ఇలా అని చెప్పేసి వడ్డీ వ్యాపారం చేయకండి. దేవునికి స్తోత్రం. బైబిల్లో ఉంది కదండి, మేము వడ్డీ వ్యాపారం చేయొచ్చు అనుకుంటున్నారేమో. అన్యుడికి ఇవ్వచ్చు అంటే అందులో కూడా ధర్మ వడ్డీ అంటారు. ధర్మాన్ని పాటిస్తూ భారతదేశంలో ధర్మ వడ్డీ ఎంత అండి మీకు తెలుసా? భారతదేశంలో ధర్మ వడ్డీ ఎంతో? వంద రూపాయలకి రెండు రూపాయలు కనపడుతుంది కదండి, రెండు రూపాయలు. వంద రూపాయలకి రెండు రూపాయలు ధర్మ వడ్డీ. అది ధర్మ వడ్డీ. ఇలా ధర్మ వడ్డీ ఏదైనా అన్యులకి ఇవ్వచ్చు అని రాసింది. సరే, మనము ఆ వాక్యము చూద్దాము. తర్వాత ఇక్కడ ఇంకొక మాట చూడండి, ఇంకొక మాట ఉంది ఇక్కడ పైన. నీవు ఇరవై మూడు పంతొమ్మిదిలో నీవు వెండినే గాని ఆహార ద్రవ్యమునే గాని వడ్డీకి వేయు వేయబడు దేనిని నీ సహోదరులకు వడ్డీకి ఇవ్వకూడదు. ఏదైనా కూడా వడ్డీకి అనేది ఇవ్వకూడదు అంటండి. సహోదరులకి చేబదులు ఇవ్వచ్చు, సహాయం చేయొచ్చు. నీ సహోదరులకి, నేను చెప్పాను ఇందాక, నీ సహోదరులు అంటే యేసయ్య బిడ్డలు, యేసు క్రీస్తును నమ్ముకున్నటువంటి బిడ్డలు ఎవ్వరికి కూడా ఎవ్వరికి కూడా మనము వడ్డీకి ఇవ్వకూడదు. ఇది దేవుడు చెప్పినటువంటి మాట. సరే, ఇంకొక వాక్యాన్ని మనము చూద్దాము. మీరు గమనిస్తున్నారు కదండి. అయితే ఇక్కడ ఇంకొక మాట ఉంది, లేవి కాండము చూద్దాం. ఇక్కడ లేవి కాండము, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క నిమిషము అండి, ఒక్క నిమిషము. మీకు ఇది చూపించడంలో కొద్దిగా యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు యెహెజ్కేలు పద్దెనిమిది ఎనిమిది పద్దెనిమిది ఎనిమిది మీకు కనిపిస్తుంది కదా, పద్దెనిమిది ఎనిమిది యెహెజ్కేలు పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అక్కడ యెహెజ్కేలు, హల్లెలూయా. యెహెజ్కేలు ఎక్కడుందండి? ఇక్కడ ఉన్నటువంటి చదువుదాం. ఇక్కడ మనం ఏమనుంది, ఇక్కడ ఏమనుంది? యెహెజ్కేలు పద్దెనిమిది ఎనిమిదిలో వడ్డీకి అప్పు ఇయ్యకయు లాభము చేపట్టకయు అన్యాయము చేయకయు నిష్పక్షపాతముగా న్యాయము తీర్చి. మనము వడ్డీకి ఇచ్చేవాళ్ళు, అప్పు వడ్డీకి అప్పు ఇచ్చేవాళ్ళు, లాభము చేపట్టే వాళ్ళంతా కూడా, అన్యాయము చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా కూడా దేవుని దృష్టిలో హేయకరము. అంటే ఇందాక చెప్పినటువంటి మాట అన్యులకి ఇవ్వచ్చు అని ఒక మాట రాసి ఉంది కదా బైబిల్లో.
నీ కాడ ఎక్కువ ఉంటే ధనము, అది ధర్మ వడ్డీ ప్రకారము అన్యులకి ఇవ్వవచ్చు. నీ సహోదరులకి సహోదరులకి ఇవ్వ సహోదరుడు సహోదరులకి ఇవ్వకూడదని ఉంది కదా. ఇంకొకటి ఇక్కడ చూద్దాము. ఉన్నటువంటి యెహెజ్కేలు పద్దెనిమిది పదమూడవ వచనంలో అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొనుటయు లాభము చేపట్టుటయు ఈ మొదలగు క్రియలు చేసిన ఎడల వాడు బ్రతుకునా. అక్కడ వరకు మనము చూద్దాం. బ్రతకడు అని ఉంది. కొంతమందిని నేను చూశానండి, వడ్డీ వ్యాపారం మీదనే బతికేస్తున్నారు. దేవుని నమ్ముకున్నారు, దేవుడంటే చాలా ఇష్టం వాళ్ళకి, దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. ఇంకొక మాట చెప్పాలంటే రక్షణ కవచాన్ని, కవచం అంటే తెలుసు కదా, రక్షణ కవచం ఏంటి? రక్షణ కవచం అంటే రక్షణ కవచం అంటే బాప్తిజం. బాప్తిజం కూడా తీసుకున్నారు. తీసుకొని వడ్డీ వ్యాపారం మీదనే బ్రతికేస్తున్నారు, వడ్డీ వ్యాపారం మీదనే. ఈ లైవ్ చూస్తున్న మీలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. అసలు తీసుకోవచ్చా తీసుకోకూడదా? వ్యాపారము వేరు, నీ కాడ డబ్బు ఎక్కువైపోయి లేదంటే అదనంగా ఉన్న డబ్బుని వడ్డీ వ్యాపారం ద్వారా సంపాదన అనేది మాత్రము దేవునికి హేయకరము, దేవునికి ఇష్టం కాదు అది. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడు ఇరవైలో చెప్పినటువంటి మాట మాత్రము అన్యులకి ఇవ్వచ్చు, అది కూడా ధర్మ వడ్డీ ప్రకారం. ధర్మము చెప్పాను ఆల్రెడీ నేను. ఇండియా ధర్మ వడ్డీ అంటే వందకి రెండు రూపాయలు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వడ్డీ వ్యాపారం మీదనే ఒక్కొక్కరు ఐదు రూపాయల వడ్డీ, పది రూపాయల వడ్డీ, వడ్డీ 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 నడ్డి విరిచేస్తున్నారు ప్రజల్ని. ముఖ్యంగా బైబిలు చదువుతున్నారు, బైబిలు తెలుసు, బైబిల్ జ్ఞానం ఉంది, అలాంటి వాళ్ళే నీ సహోదరి సహోదరులకి ఇవ్వకూడదు అని చెప్పినా కూడా వాళ్ళే ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీ. ఇంకొక మాట చెప్పమంటారండి, ఒక సింపుల్ లాజిక్, నాది కాదండి ఈ డబ్బులు, ఈ ధనం నాది కాదండి, పక్కన వాడిదండి, మా ఫ్రెండ్దండి, మా ఫ్రెండ్దండి, మా మా పక్కింటి వాళ్ళదండి అని వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పి అలాగా ధనం ఇస్తూ ఉంటారు. వీళ్ళు వీళ్ళని అడిగితే ఏమంటారంటే, అబ్బే నేను అస్సలు చేయనండి వడ్డీ వ్యాపారము, అబ్బే నేను అసలు వడ్డీ వ్యాపారం చేయనండి, నేను వడ్డీ తీసుకోనండి అంటారు.
నువ్వు తీసుకో వడ్డీ అని అన్నట్టుగానే పక్కన ఫ్రెండ్ దగ్గరనో, పక్కింటి వాళ్ళ దగ్గరనో, తెలిసిన వాళ్ళ దగ్గరనో ఇలాగా చెప్పి డబ్బులు ఇప్పించి వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు. ప్రియులారా, ఈ వీడియో చూస్తున్న, లైవ్ చూస్తున్నటువంటి మీరు, ఆ సహోదరి సిస్టర్ నన్ను అడిగినప్పుడు నిజమే, మరి మీరు అడగచ్చు, పాస్టర్ గారండి అవసరాలు ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరికి అవసరాలు ఉంటాయి కదా, ఎలా తీర్చాలి, అవి ఎలా తీర్చుకోవాలి, మేము వడ్డీ తీసుకోకపోతే ఎలాగండి? దేవుడు ఏం చెప్పాడు? మిమ్మల్ని అప్పు ఇచ్చేవారుగా చేస్తాను కానీ అప్పు తీసుకునేవారుగా చేయనన్నాడు. మనము మనకున్నటువంటి ఖర్చుల్ని కంట్రోల్ చేసుకొని అప్పు ఇచ్చేవారిగా మనము వర్ధిల్లుదుముగాక. ఆమేన్, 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 ఆమేన్. ఒకవేళ ఎమర్జెన్సీలో తీసుకోవాల్సి వస్తే తీసుకోండి, కానీ అది ఎక్కువ కాలం పెట్టుకోకుండా త్వరగా మనం అప్పు ఇచ్చేవారిగా మారిపోదుము గాక. ఆమేన్, ఆమేన్ కదండి. ఇక్కడ యెహెజ్కేలు పద్దెనిమిది పదమూడులో అలా అప్పు ఇచ్చేవాడు బ్రతుకునా అన్నాడు, బ్రతకుడు అన్నాడు. ఈ హేయ క్రియలన్నీ చేసిన కనుక చేసిన కనుక అవశ్యముగా వానికి మరణశిక్ష విధించబడును, వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది అగును. అమ్మో, చాలా వడ్డీ వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా చాలా భయం వేస్తుంది కదా. ఈ వాక్యం యెహెజ్కేలు గ్రంథంలో పద్దెనిమిది పదమూడు, యెహెజ్కేలు పద్దెనిమిది పదమూడు. అమ్మో, నాకు ఇది చాలా భయం వేసింది ఈ వాక్యం విన్న తర్వాత. దాని దానిపైన ఏముందంటే పన్నెండవ వచనంలో, యెహెజ్కేలు పద్దెనిమిది పన్నెండవ వచనంలో, దీనులకును దీనులను దరిద్రులను బాధపెట్టి. ఈ వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు ఎవరి దగ్గర తీసుకుంటారంటే దీనులు, దరిద్రులు. బాగా ఎవరండి వడ్డీకి పోయేది, వడ్డీ వ్యాపార వడ్డీ తీసుకోవడానికి వెళ్ళేది ఎవరంటే వాళ్ళు దీనులుగా ఉంటారు, దరిద్రులుగా ఉంటారు, వాళ్ళకి లేని వాళ్ళు, పేదవాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గర చూడండి ఇక్కడ ఏమనుందో, దీనులను దరిద్రులను బాధపెట్టి బలత్కారము చేత నష్టము కలుగజేయుటయు తాకట్టు చెల్లింపకపోవుటయు విగ్రహముల తట్టు చూచి హేయకృత్యములు జరిగించుటయు, ఇలాంటివన్నీ చేసేవాళ్ళు అన్నమాట. మీకు అర్థమవుతుంది కదండి.
ఈ వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళకి ముఖ్యంగా నేను తెలియపరిచేది ఏంటంటే, వడ్డీ వ్యాపారంతో నడ్డి విరచకండి. ఒకవేళ నిజంగా మీ దగ్గర కాస్త ధనము ఎక్కువగా ఉంటే మీరు ఏం చేయాలో తెలుసా? ధర్మ వడ్డీ రెండు రూపాయలు, వందకి రెండు రూపాయలు ధర్మ వడ్డీ అంటారు. ధర్మ వడ్డీ ధర్మంగా ఇవ్వండి, అంతేగాని నాది కాదండి ఈ డబ్బులు, వేరే వాళ్ళదండి, వాళ్ళ కాడి నుంచి తెస్తున్నారండి, వాళ్ళు ఐదు రూపాయల కంటే తక్కువ ఈయనంటున్నారండి, వాళ్ళు పది రూపాయల కంటే అసలు అసలు లేదంటండి, చాలా టైట్గా ఉంది ఈ సమయంలో. ఏమి మాటలు చెప్తారండి వడ్డీ వ్యాపారస్తులు. ఒకవేళ నువ్వు వడ్డీ వ్యాపారంతో సంపాదించి మిద్దులు కట్టు, మేడలు కట్టు, ఎన్నెన్న కట్టు. ఇక్కడ ఏం రాసిందండి? అప్పు ఇచ్చి పద్దెనిమిది పదమూడు, యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిది పదమూడు. అప్పు ఇచ్చి వడ్డీ పుచ్చుకునుటయు లాభము చేపట్టుటయు ఈ మొదలగు క్రియలు చేసిన ఎడల వాడు బ్రతుకునా? బ్రతకడు. ఈ హేయ క్రియలన్నీ చేశాను గనుక అవశ్యముగా వానికి మరణశిక్ష విధించబడును. వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది అగును. ఏమండి, పాత నిబంధన కదండి, పాత నిబంధన కొట్టివేయబడింది కదండి, ఇందులో అలా లేదు కదండి. కొంతమంది సేవకులు వడ్డీ వ్యాపారం చేయొచ్చు అంటారు. వడ్డీ వ్యాపారం చేయొచ్చు, వ్యాపారం చేస్తే డబ్బులు ఆశించట్లేదా, వ్యాపారం చేస్తే లాభం పొందట్లేదా? అరే బాబు, వ్యాపారం చేస్తే వచ్చే లాభము అది వేరు నాయన. వ్యాపారము అనేది పెట్టుబడి పెడతావు కాబట్టి దాని మీద లాభం ఆశించడము తప్పు కాదు, అది అది తప్పు కాదు. వడ్డీ వ్యాపారం అనేది ధనముని ధనముతో ఒక్కరి మీద పెట్టి వాడి మీద వడ్డీలు నడ్డి విరిచి చేయడం కూడా చాలా తప్పు. అది చాలా రాంగు. అది దేవునికి హేయ హేయక్రియ అని రాసింది కదండి. హేయక్రియ, హేయక్రియ, హేయము అంటే అది ఇక్కడ మనకు చెప్తారు ఈ KUWAIT దేశంలో మమ్నూన్ అంటారు. ఏమండి, KUWAIT దేశంలో ఈ పదం వాడతారు ఇక్కడ, మమ్నూన్, అది చేయకూడనిది, హేయక్రియ, అది అది చేయకూడదు, అలా ఉండకూడదు. నిన్నటి దినాన ఈ లైవ్ ఇచ్చేటప్పుడు కొంచెం డిస్టర్బ్ అయింది. ప్రియా యూట్యూబ్ చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికి కూడా నా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క వీడియో లైవ్ చూస్తున్నటువంటి వారందరూ మీకు అర్థమైంది అనుకుంటాను చాలా వరకు. కాబట్టి మనము ఏం చేయకూడదండి, మనము వడ్డీకి పదిహేడవ వచనంలో ఉంటుంది అది, ఒక్క నిమిషము. పదిహేడవ వచనము యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిది పదిహేడు, బీదవాని మీద అన్యాయంగా చెయ్యి వేయక లాభము కొరకు అప్పు ఇయ్య అప్పు ఇయ్యకయు వడ్డీ పుచ్చుకొనకయు ఉండువాడే. ఇక్కడ ఉందండి అది, ఒకసారి మీకు ఒకసారి వేసే ప్రయత్నం చేస్తాను. అది ఉందో లేదో మరి తెలియదు, ఒకసారి చూద్దాము. దేవునికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు పదమూడు పదిహేడు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది చూడండి ఒకసారి, మీరు ఇచ్చాను కదా. బీదవాని మీద అన్యాయముగా చేయవేయక లాభము కొరకు అప్పియ్యకయు వడ్డీ పుచ్చుకొనకయు ఉండిన వాడే నా విధులను ఆచరించు నా కట్టడలను నా కట్టడలను అనుసరించుచు ఉండిన ఎడల అతడు తన తండ్రి చేసిన దోషమును బట్టి చావడు, అతడు అవశ్యముగా బ్రతుకును అని రాసిందండి. ఎంత మంచి మాట అండి. దేవునికి మహిమ కలుగునుగాక. బీదవాని మీద అన్యాయంగా. ఇప్పుడు డబ్బున్నోడు వాడు ఎందుకు తీసుకుంటాడు అప్పులు? వాడు అప్పుల పాలు అవడు. డబ్బు వాడు డబ్బున్నోడు తెలివిగలిగిన వాడు. వాడేం చేస్తాడు? డబ్బుని డబ్బుగా పెట్టి పెట్టుబడి పెట్టి సంపాదించాలనుకుంటాడు. డబ్బు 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 అంటాడు. వాడు ఎందుకు తీసుకుంటాడండి? అప్పులు తీసుకుంటాడు వాడు? వాడు తీసుకోడు. ఎవరు మరి అప్పులు పాలయ్యేది? ఈ యొక్క ఇబ్బందులు పడి శ్రమలు పడి ఏమండి, కొంతమంది అప్పులు కట్టలేక ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఎవరు అంటే బీదవాళ్ళేనండి. ఎక్కువ బీదవాళ్ళు అలాంటి వాళ్ళే ఉంటారు. అందుకని ఇక్కడ చెప్పిన మాట, బీదవాని మీద అన్యాయముగా చెయ్యవేయక లాభము కొరకు అప్పియక, అలా కానీ మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడంట. ఆయన కట్టడలను విధులను మనము అనుసరించిన వారిమవుతాము. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇప్పటి వరకు లైవ్ చూసిన వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాలు తెలియపరుస్తున్నాను. యేసు క్రీస్తు నామంలో యేసయ్య ప్రేమ సంఘం తరపున మీకు మీ కుటుంబాలకి శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను.
మరొకసారి ఈ లైవ్ చూసిన వారందరినీ, ఈ యూట్యూబ్ వ్యూవర్స్ అందరికి కూడా నా నిండు వందనాలు, శుభాలు తెలియపరుస్తూ, దయచేసి మీరు అన్యాయంగా సంపాదించే మార్గం ఎన్నుకోవద్దండి. అది దేవునికి హేయకరం. కాబట్టి మనము అప్పులు ఎక్కువ పోకుండా తీసుకోకూడదని నేను చెప్పను, కానీ వడ్డీకి తీసుకోండి, కానీ ఇవ్వకండి. ఇచ్చే విషయంలో ధర్మ వడ్డీ రెండు రూపాయలు, ధర్మ వడ్డీ రెండు రూపాయలు, అది కూడా కొంచెం న్యాయంగా ఉండేటట్టుగా చూసి ఇవ్వడం. ఇవ్వడము కూడా తప్పే, తీసుకోవడం కూడా తప్పే. కానీ అన్యులకి ఇవ్వచ్చు అని బైబిల్లో ఒక మాట ఉంది కాబట్టి ఇచ్చే విషయంలో అన్యులకి ఇవ్వచ్చు, అన్యుల దగ్గర కూడా తీసుకునే విషయంలో కూడా అన్యుల దగ్గర తీసుకోవచ్చు. కానీ ధర్మ వడ్డీ ప్రకారం తీసుకోండి. అసలు తీసుకోకపోవడమే నా ఉద్దేశంలో మంచిది. ఎందుకంటే వడ్డీ తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ మనము క్రైస్తవులు చేయకపోవడమే చాలా ఉత్తమమైన పని. ఆ విధంగా మీరు అడుగులు వేసుదురుగాక, ఉన్న అప్పులు తీర్చబడునుగాక, ఉన్న సమస్యలన్నీ తీర్చబడునుగాక. దేవుడు మీకు మీ కుటుంబాలకి ఆశీర్వాదాలు కలుగజేయునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడికి మహిమ కలుగునుగాక. ప్రియులారా గమనించండి. కాబట్టి నా మాటలు మీరు విన్నారని, విన్నపించి విని ఆ ప్రకారం నడుచుకుంటారని నేను ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ లైవ్లో చాట్లో కామెంట్ ఇచ్చిన ప్రియ బిడ్డలందరికీ, ఇక్కడ ఎవరో బ్యాంకు ఇంట్రెస్ట్ are అని రాశాడు. Bank interest or one rupee can be given can be given, who will give free money. Okay, ఊరికే ఎవరు తీసుకోరండి, అదే చెప్తున్నా నేను కదా. ఊరికే ఎవరు తీసుకోరు, ఊరికే ఎవరు కూడా ఎవరు. ధర్మ వడ్డీ అంటున్నాను. అందుకని బ్యాంకు కూడా అందుకనే పేదవాళ్ళ నడ్డి విరచకూడదని, పేదవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని బ్యాంకులు కూడా ఏం చేస్తున్నాయి, పావలా వడ్డీ. ఏంటంటే స్త్రీలకి మరి గవర్నమెంట్ ఎంత ఇస్తుందండి? పావలా వడ్డీ ఇస్తుంది. పావలా వడ్డీకి ఇస్తుంది డబ్బులు, పావలాకి వడ్డీ. ఎవరండి పావలా వడ్డీకి ఇచ్చేది? గవర్నమెంట్ ఆలోచిస్తుంది, పేదవాళ్ళని గురించి ఆలోచిస్తుంది. అలాగే వాళ్ళు మనకు వడ్డీ ఎంత వేస్తారు? ఒక్క రూపాయి లేదంటే ఒకటిన్నర రూపాయి వేస్తారు. అలాగే మనం ఏం చేయాలి? టూ రూపీస్, రెండు రూపాయలు, అది ధర్మ వడ్డీ. అది ఇండియాలో ఉన్నటువంటి ధర్మ వడ్డీ. కాబట్టి రెండు రూపాయలు అనేది అది సహజంగా ఎవరైనా తీసుకోవచ్చు. అంతేకాని ఐదు రూపాయలు, పది రూపాయలు అసలు అవసరాన్ని బట్టి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఈ వాక్యాలు మరి బైబిల్లో ఉన్నాయి కదా, వాటి ప్రకారము నువ్వు బ్రతుకుదువా అంటున్నాడు.
ఇలాంటి అన్యాయంగా తీసుకున్న డబ్బులకి శిక్ష ఉంటుంది, ఖచ్చితంగా దేవుడు శిక్ష వేస్తాడు. ప్రియులారా, గమనించి ఈ మాటలు మన్నించి మీరు ఈ వాక్యానుసారంగా జీవిస్తారని, వాక్యానుసారంగా నడుచుకుంటారని ఆశపడుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక. Amen, amen. Praise Lord. దేవునికి మహిమ.